భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో జిల్లా పార్టీ నివాళులు అర్పించారు. అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా కాంగ్రెస్ శ్రేణులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజనాల మాట్లాడుతూ దేశభక్తులకు దేశ అభివృద్ధికి భారతదేశంలో మొట్టమొదటిగా ఇంటర్నెట్ పరిచయం చేసి దేశంలో ఈరోజు టెక్నాలజీ రంగంలో ఇంత ముందులో మన దేశం ఉండటానికి ఎంతో కృషి చేశారని ఆయన సేవలను గురించి కొనియాడారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజల మద్దతుతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి ప్రపంచంలో భారతదేశం అగ్రగామి దేశంగా పురోగతి సాధించాలని అప్పుడే రాజీవ్ గాంధీకి నిజమైన నివాళిని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏలూరు బ్లాక్ 2 ప్రెసిడెంట్ లంకా రామ్మోహన్, ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్య శర్మ, జిల్లా మీడియా కోఆర్డినేటర్ యోహాన్ రాజు, నగర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కేఎస్ఎన్ మూర్తి, ఎస్ఎల్ నగర అధ్యక్షులు నల్లగట్ల అనిల్ కుమార్, కాంగ్రెస్ వెంకటేశ్వరరావు, సూర్యనారాయణ, సేవాదల్ సుబ్బారావు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం జోహార్ రాజీవ్ గాంధీ,
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
ఓకేనా? ఆ రోజున రాజీవ్ గాంధీ నాయకత్వంలో మరి అత్యధిక పార్లమెంట్లో సీట్లు గెలవడం అనేది 400 పైచిలుకు కాంగ్రెస్ పార్టీకి గెలవడం, ప్రజలందరూ కూడా రాజీవ్ గాంధీ నాయకత్వానికి బ్రహ్మరథం పడ్డారు. అలాంటి నాయకుడు మరి ఎన్నికల ప్రచారంలో మన వైజాగ్లో చేసి మన శ్రీపెరంబదూరు వెళ్ళి అక్కడ హత్య గావింపబడటం, ఒక బాంబు బ్లాస్ట్ ఇది చేసి మానవ బాంబుతోటి ఆత్మాహుతి అయిపోయారంటే మరి చాలా దురదృష్టకరం. రాజీవ్ గాంధీ ఈ దేశాన్ని 21వ శతాబ్దంలో తీసుకువెళ్ళటానికి ఇవాళ మనం వాడుతున్నటువంటి ఈ కంప్యూటర్ రంగం అంతా కూడా ఆ రోజున సైన్స్ అండ్ టెక్నాలజీని ప్రత్యేకమైన ఒక శాఖను కేటాయించి దేశాభివృద్ధికి యువతకి ఎక్కువ ప్రాముఖ్యత కల్పించాలని చేసినటువంటి నాయకుడు మన రాజీవ్ గాంధీ. అలాంటి నాయకుల్ని మరి ఆ రోజున హత్య గావింపబడ్డాక మరి ఈ దేశం పరిస్థితి ఆ రోజున మరి గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలి, గ్రామాల్లో అభివృద్ధి చెందితేనే దేశాభివృద్ధి జరుగుతుంది, గ్రామ స్వరాజ్యం ఏదైతే మహాత్మా గాంధీ గారు కళ్ళకన్నారో దానికి మరి ఆ రోజున డైరెక్ట్గా ఢిల్లీ నుండి నిధులు నేరుగా పంచాయతీలకు రావడం అనేది రాజీవ్ గాంధీ గారి 74వ రాజ్యాంగ సవరణ ద్వారా రావడం జరిగింది. అదేవిధంగా మరి స్థానిక సంస్థల్లో కూడా బీసీలకి మహిళలకి రిజర్వేషన్ కల్పించినటువంటి ఒక గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఇవాళ మన ముందు లేకపోయినప్పటికీ ఆయన ఆశయాల కోసం కాంగ్రెస్ పార్టీని మనం బలోపేతం చేసి ఆయన ఏ ఆశయం కోసం అయితే ఈ దేశంలో పనిచేశారో ఆ ఆశయం కోసం మనందరం కూడా పనిచేసి యువనేత రాహుల్ గాంధీ గారికి మనం ఇలా పెద్ద ఎత్తున మద్దతు పలికి కాంగ్రెస్ పార్టీ విజయానికి మనందరం కూడా తోడ్పడితే ఆయనకి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళు. ఆయన ఆత్మ శాంతి కలగాలంటే ఈ దేశం సుఖ సంతోషాలతో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండి యువతకి పెద్ద ఎత్తున ప్రాధాన్యత కల్పించాలనేదే రాజీవ్ గాంధీ గారి కన్న కలలో. ఆయన ఆ రోజున మరి పైలట్ ఉద్యోగం చేసినప్పటికీ సామాన్యుడిగా బతికినటువంటి ఒక మాజీ ప్రధాని, మా తాత తల్లి చేసినప్పటికీ ఏ విధంగానూ అధికారాన్ని హస్తగతం చేసుకోకుండా చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు, ప్రజలందరూ గుండెల్లోనూ ఈరోజు కూడా నిలిచిపోయినటువంటి మన నేత రాజీవ్ గాంధీ గారికి మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్! జోహార్! జోహార్!